యాత్రికం కృపయా జాండే வண்டி எண் ஒன்று ஏழு ரெண்டு அஞ்சு அஞ்சு Lingampalli ఎక్స్ప్రెస్. Bhimavaramలో இருந்து Lingampalli போகும் ஒரு பயங்கரமான ஒரு எக்ஸ்பீரியன்ஸ் தான் எக்ஸ்பீரியன்ஸ் இதில் இருக்குது. உங்களுக்கு சோகம் வேணுமா? சோகம் இருக்குது. கூட்டமாக வேணுமா? கூட்டமாக இருக்குது. నరకం వేణుమా? నరకము இருக்குது. నీకేం కావాలో అవన్నీ ఇருக்கு. వీడియో ఫుల్గా చూస్తే ఎందుకు ఇలా అంటున్నానో మీకే అర్థమవుతుంది. వీడియో చూస్తున్నారు కాబట్టి ఫాస్ట్గా ఒక లైక్ కొట్టేయండి. వీడియో ఎక్స్పీరియన్స్లోకి వెళ్ళిపోదాం. ఇది నా ఓజీ సినిమా టికెట్. దీనికి ఈ వీడియోకి సంబంధమే లేదు, కానీ చూపిస్తున్నా ఎందుకు, సరదా, జస్ట్ ఫర్ ఫన్. ఈ కథ మొదలైంది అత్తిలి దగ్గరలో ఒక ఊర్లో. ఆ ఊరికి ఒక హిడెన్ చరిత్ర ఉంది, కానీ దానికి ఈ వీడియోకి సంబంధమే లేదు. ఈ ఊర్లో ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి పేరు ప్రకాష్ వడ్డీ. ముద్దుగా వాడిని Balu Vaddi అని పిలుస్తారు. వాడికి ఒక కోరిక చచ్చింది. వాడికి ఏంటంటే గోదావరిలో ఉన్న నాయుడు గారు అమ్మాయిని చేసుకోవాలని. అలా అని చెప్పి వాడికి కాస్ట్ ఫీలింగ్ బాగా అని అనుకోకండి. కొన్ని సందర్భాలు ఇలా మనిషిని మార్చేస్తాయి. ఆ అబ్బాయి నాయుడు గారు అమ్మాయిని వెతకడానికి తిరుగుతూ ఉంటాడు. అదే ప్రాసెస్లో వాడు హైదరాబాద్ వెళ్ళాడు. ఇప్పుడు అనిపిస్తుంది గోదావరి అమ్మాయిని ఎత్తడానికి ఏం హైదరాబాద్లో ఏం చేస్తున్నాడు అని. మనోళ్ళంతా అక్కడే కదా ఉండేది.
For the kind attention of passengers, train number one seven two five five Narsapur Lingampalli Express.
అదే ప్రాసెస్లో వాడు భీమవరం టౌన్కి వచ్చాడు. ప్లాట్ఫామ్ వన్లో చూశాడు, కానీ దొరకలేదు. కానీ జనరల్ టికెట్ దొరికింది. అలా డిప్రెషన్లోకి వెళ్ళి ప్లాట్ఫామ్ వన్లో కూర్చున్నాడు. అలా డ్యూట్ మూవీ ఓఎస్టీ పెట్టుకుని డిప్రెషన్లోకి వెళ్ళాడు. ఈలోపు సాయిబాబా గారిని తిట్టుకున్నాడు. రీజన్ తెలిస్తే కామెంట్ చేయండి. అలా డిప్రెషన్లోకి వెళ్తూ వెళ్తూ ఉంటే ఈలోపు ట్రైన్ వచ్చింది. అప్పుడు అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమైంది. అది ట్రైన్ కాదు, నరకానికి వెళ్ళే దారి అని. ఎందుకో మీకే ముందు ముందు తెలుస్తుంది. ఈ వీడియో ఎఫెక్ట్ పేరేమిటో తెలుసా? ఒక అబ్బాయి జనరల్ బోగిలో సీట్ కోసం ఆ ట్రైన్ ఎక్కే ముందు ఒక మినీ యుద్ధం చేస్తాడు. దానికి సంబంధించి ఆ స్పెషల్ ఎఫెక్టే ఇదన్నమాట. దీన్ని అంత ఈజీగా తీయలేరు. ఈ ఎఫెక్ట్ కాస్ట్ ఎంత తెలుసా? నూట అరవై రూపాయలు విత్ సమోసా ఇరవై రూపాయలు అన్నమాట. అలా కష్టపడి జనరల్లో భోగి ఎక్కా. కానీ నాయుడు గారు అమ్మాయి గురించి వదిలేయండి, జనరల్లో ఒక సీటు కూడా దొరకలేదు. సరే ముందుకు వెళ్తూ వెళ్తూ ఉంటే అదే సీటు దొరుకుతులే అనుకున్నా, కానీ ఏం జరుగుద్దో మీరే చూడండి. ఇప్పుడే మన ట్రైన్ వచ్చేటప్పటికి ఏంటంటే భీమవరం దాటుతుందన్నమాట. సో చూద్దాం, అసలు సీట్ అయితే దొరకలేదు, ఎట్లా ఉంటుందో చూద్దాం. మీరు చూడొచ్చు మన ప్రస్తుత పరిస్థితి అనేది చాలా అంటే చాలా అధ్వానంగా ఉంది. ఎలా ఉందో మీరే చూడండి. నుంచోడానికి కూడా ప్లేస్ లేదు, అలా ఉంది. నాతో పాటు ఒక మూడు బ్యాగులు ఉన్నాయి తెలుసా.
చెప్తున్నా కదా, జీవితంలో డబ్బుల కోసం జనాలు చాలా అంటే చాలా కష్టాలు పడుతున్నారు. ఆ కష్టాలకి ఒక ఎగ్జాంపుల్ చూపిస్తా, ఇప్పుడే చూడండి. మేము ఉన్న జనరల్ బోగీలో నిజంగా చెప్తున్నా కదా, నుంచోడానికే కాలేదు. పాపం అబ్బాయి జనరల్ బోగీలో డబ్బుల కోసం ఇవన్నీ అమ్ముతున్నారు అనమాట. ఈలోపు మనం సమోసాలు అనేవి తీసుకున్నాం. చూడండి, ట్రైన్లో సమోసాలు అనేవి బాగోవు అంటారు, కానీ నేను తింటానే ఉంటాను, నాకు ఏంటో అది అర్థం కాదు. తినే ముందు బాగుంటే అనుకుంటా, తిన్న తర్వాత బాగాలేదురా అనిపిస్తుంది. మీ ట్రైన్లో సమోసాల ఎక్స్పీరియన్స్ గురించి నాకు కొంచెం కామెంట్ చేయండి, చూద్దాం. ఈలోపు ఈ అక్క అయితే వచ్చింది. మనకు తెలిసింది కదా, ఇలా వస్తే మనకి ఏం జరుగుతుందో, లైక్ మాట్లాడలేము అనమాట. కానీ నేను సైలెంట్గా ఒక పది రూపాయలు ఇచ్చేసాను, ఆవిడ కూడా ఏం అనలేదు. అలా చూస్తూ చూస్తూ ఉంటే అలా గుడివాడ వచ్చిందనమాట. మీరు చూడొచ్చు గుడివాడ. యాక్చువల్లీ గుడివాడలో ఏంటంటే వేరే ట్రైన్ మారితే వెళ్ళిపోవచ్చు. ఆ ట్రైన్కి నాలుగు జనరల్ ఉన్నాయి, సూపర్ ఫాస్ట్ అనమాట. కానీ ఎందుకు ఎక్కలేదంటే నేను తీసుకున్న టికెట్ వచ్చేటప్పటికి ఎక్స్ప్రెస్, అది వచ్చేటప్పటికి సూపర్ ఫాస్ట్. ఎందుకు అలా చూస్తూ ఉంటే విజయవాడ వచ్చేసింది. లిటరల్ చెప్తున్నాను కదా, నా పరిస్థితి మీకు చూపిస్తాను. ఇలా కింద కూర్చున్నాను నేను. ట్రైన్ ఎంత విజ అసలు యాక్చువల్ అనుకున్నా విజయవాడ వస్తే సీట్ అన్నా దొరుకుద్దిలే అనుకున్నా, కానీ ఎక్కడికి వెళ్ళినా ఎంత దూరం వెళ్ళినా అలా సీట్ దొరకనే దొరకలేదు. యాక్చువల్లీ మొత్తం జర్నీ వచ్చేటప్పటికి ఎక్కడా కాయలేదు. ఇంకా మనం వచ్చింది సికింద్రాబాద్ అనమాట. వీడియో అసలు తీయలేకపోయాను, అంతమంది జనం ఉన్నారు. నాకు ఎక్కడ లొకేషన్స్ కానీ ట్రైన్ కానీ చూపించడానికి కూడా అవ్వలేదు. సో అలా మనం సక్సెస్ఫుల్గా హైదరాబాద్ వచ్చేసాం. వాయిస్ ఓవర్ చెప్పినప్పుడు తెలిసింది, మన నేను తీసిన ఫోటో చేసినప్పుడు ఫైవ్ మినిట్స్ అనమాట. ఫైవ్ మినిట్స్లో మనం హైదరాబాద్ వచ్చేసాం. హైదరాబాద్లోంచి మనం కొండాపూర్ వెళ్దాం అనమాట. వచ్చేటప్పటికి ఏంటంటే మనం ఇక్కడ నర్సాపురం ఎక్స్ప్రెస్ అనమాట, లైక్ లింగంపల్లి ఎక్స్ప్రెస్. యాక్చువల్గా నేను వచ్చిన టైంలో బీదర్ ఎక్స్ప్రెస్ కూడా వచ్చింది, కానీ యాక్చువల్లీ ఇంకా అన్నీ సేమ్ టైమింగ్ అనమాట. మన ప్లాట్ఫామ్ నెంబర్ వన్కి వెళ్దాం. వన్కి వెళ్ళి కొండాపూర్ బస్ అనమాట. ఇంకో విషయం ఏంటి, నేను జర్నీ ట్రైన్ జర్నీలో మొత్తం మూవీస్ చూసుకుంటా సరిపోయింది. సో అలా నాకు టైం పాస్ అయిపోయింది. ఫస్ట్ నేను వచ్చేటప్పటికి సెరై అని చెప్పి తమిళ సినిమా ఉంది కదా, ఆ తమిళ సినిమా చూసాను. తర్వాత నారి నారి నడుమ మురారి సినిమా చూసాను. ఈ రెండు సినిమాలు చూసేటప్పటికి నాకు ఆల్మోస్ట్ టైం అయితే టైం పాస్ అయ్యింది. అలా ఒక టూ అవర్స్ పడుకున్నాను. నల్గొండ నుంచి సికింద్రాబాద్ వెళ్ళే దారిలో పడుకున్నాను అనమాట. సో సికింద్రాబాద్ దగ్గరలో నేను లెగిసాను. నా టికెట్ వచ్చేటప్పటికి లింగంపల్లి దాకా, కానీ నేను వచ్చే టైంకి లింగంపల్లి నుంచి కొండాపూర్కి బస్సు ఉంటుందో తెలియక నేను ఏం చేశాను,
సికింద్రాబాద్లో దిగిపోయాను. సికింద్రాబాద్లో నుంచి.
ఈ గ్రీన్ మెట్రో ఎక్కాను. గ్రీన్ మెట్రోలో ఏంటంటే ఛార్జింగ్ ఫెసిలిటీ కూడా ఉంది, సో మనకి ప్రాబ్లం లేదనమాట. నా ఫోన్లో ఛార్జింగ్ వచ్చేప్పుడు థర్టీ టూ మాత్రమే ఉంది. ఇక్కడ
లొకే లైక్ ఫెసిలిటీ చాలా బాగుందన్నమాట గ్రీన్ మెట్రోలో.
మనం ఎక్కిన గ్రీన్ మెట్రో వచ్చేటప్పటికి ఏంటంటే సికింద్రాబాద్ నుంచి కొండాపూర్ వెళ్ళే గ్రీన్ మెట్రో అనమాట. మనం మధ్యలో వెళ్ళే స్టేషన్స్ వచ్చేటప్పటికి బేగంపేట, అమీర్పేట, యూసఫ్గూడ, జూబ్లీ హిల్స్. తర్వాత జూ జూబ్లీ హిల్స్లో ఉన్న చెక్ పోస్ట్ మాదాపూర్, తర్వాత హైటెక్ సిటీ, తర్వాత కొత్తగూడ, ఇంకా లాస్ట్కి వచ్చేటప్పటికి కొండాపూర్ అనమాట. ఇవన్నీ స్టాప్స్. మన మెట్రోకి దీనికి కంపేర్ చేసుకుంటే చాలా లిమిటెడ్ స్టాప్స్. దీంట్లో నాకు మైనస్ ఏంటంటే జనరల్గా హైదరాబాద్లో ట్రాఫిక్ ఉన్నప్పుడు డిలే అవుతుంది. కానీ లైక్ ఈ ట్రైన్లో లైక్ ఈ మెట్రో లైక్ ఈ బస్సులో ట్రావెల్ చేసేటప్పటికి ఏంటంటే కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ఇది ఎలక్ట్రిక్ వెహికల్ కాబట్టి కొంచెం మీకు ఎట్లా అంటే కామ్గా ఫీల్ అవుతారు అన్నమాట. ఈ వీడియోకి ఇంతే గైస్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత హైప్ బటన్ ఉంటే దాన్ని క్లిక్ చేయండి అనమాట. సో ఏంటంటే ఇంకా నేను హైదరాబాద్ వచ్చాను కాబట్టి హైదరాబాద్ గురించి పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. నా కంటెంట్ మీకు నచ్చితే కొంచెం సపోర్ట్ చేయండి. సో తర్వాత నేను నా డెస్టినేషన్ లొకేషన్ కొండాపూర్కి రీచ్ అయ్యాను. రీచ్ అయిన తర్వాత అలా రూమ్ రూమ్కి వెళ్ళాను. నేను పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై తారీఖు మధ్యలో ట్రావెల్ చేశాను. నేను అప్లోడ్ చేసిన డేట్ వచ్చేటప్పటికి ఇరవై తారీఖు అనమాట.